రాజమండ్రి గ్రామ దేవత శ్రీ పాత సోమాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయాన్ని అందంగా విద్యుత్ దీపాలతో, పుష్పాలతో అలంకరించడం భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ పాత సోమాలమ్మ అమ్మవారి ఆలయ వంశపారంపర్య ధర్మకర్త, ఉత్సవ కమిటీ చైర్మన్, మాజీ కార్పొరేటర్ గొర్రెల సురేష్ ఆధ్వర్యంలో ఈ జాతర మహోత్సవాలు జరుగుతున్నాయి. భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉండడంతో ఆలయంలో సందడి నెలకొంది. ఉదయం ఆలయంలో లక్ష పుష్పార్చన నిర్వహించారు. సాయంత్రం ఐదు గంటలకు సహస్ర జ్యోతిర్లింగార్చన భక్తి శ్రద్ధలతో జరిగింది. మహిళలు దీపాలు వెలిగించడంలో ఆలయం కాంతులీనింది. ఆలయంలో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ప్రత్యేక కుంకుమ పూజలు కూడా నిర్వహిస్తున్నారు. పలువురు నగర ప్రముఖులు, రాజకీయ పార్టీల నాయకులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గొర్రెల సురేష్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఏర్పడిన ఉత్సవ కమిటీ భక్తులకు సహాయ సహకారాలు అందిస్తోంది. సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ ఉత్సవాల సందర్భంగా ఆలయ పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.
మనసు కళ్యాణి ఓం బ్రహ్మాణి ఓం గీర్వాణి వందనం శాంతిమతి ఆత్మవిలాసిని ఆర్తపరాయణి అమృతవర్షిణి వేదవతి సోమాణి ఓం వాణి వందనం. భార్గవి భైరవి భ్రామరి మారి మంగళరతి ఓం కరుణాక్షి ఓం హర్షి దేవి మీనాక్షి వందనం.